మన దేశంలో ఎక్కువ మంది క్షయ వల్లే చనిపోతున్నారు. టీబీ క్షయ దేశంలో ప్రతి సెకనుకు ఒకరికి సోకుతోందని, ప్రతిరోజు వెయ్యి మంది క్షయవ్యాధితో మరణిస్తున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై రెండును క్షయవ్యాధి నివారణకు ప్రత్యేకమైన చర్యలను తీసుకోవడం ప్రారంభించింది. ఒకప్పుడు ఇది ఒక భయంకరమైన అంటువ్యాధి. పేదరికం వల్ల, సరైన చికిత్స దొరకపోవడం వల్ల ఎక్కువ మంది ఈ వ్యాధితో చనిపోయేవారు. పద్దెనిమిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై నాలుగున డాక్టర్ రాబర్ట్ కోచ్ అనే శాస్త్రవేత్త క్షయ వ్యాధికారక సూక్ష్మక్రిములను మైక్రోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ మొదటిసారిగా కనుగొన్నాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో అంతర్జాతీయ క్షయ ఊపిరితిత్తుల వ్యాధుల వ్యతిరేక యూనియన్ రాబర్ట్ కోచ్ క్షయ వ్యాధికారక సూక్ష్మక్రిములను కనుగొని వంద సంవత్సరాలైన సందర్భంగా మార్చి ఇరవై నాలుగున ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం జరుపుకోవాలని ప్రతిపాదించింది. మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే బ్యాక్టీరియా వల్ల క్షయవ్యాధి వస్తుంది. ఇది సాధారణంగా ఊపిరితిత్తులను ప్రభావితం చేస్తుంది. అయితే ఇది శరీరంలోని ఏదైనా అవయవానికి సోకవచ్చు. క్షయ అనేది నయం చేయగల, నివారించగల వ్యాధి. ఊపిరితిత్తుల టీబీ దగ్గు, తుమ్ము బిందువుల ద్వారా ఉమ్ము వేసినప్పుడు ఇది వ్యక్తి నుండి వ్యక్తికి గాలి ద్వారా వ్యాపిస్తుంది. టీబీ ఉన్న వ్యక్తికి దగ్గు, హీమోప్టిసిస్, జ్వరం, రాత్రి చెమటలు, ఆకలి లేకపోవడం లేదా రెండు వారాల కన్నా ఎక్కువగా బరువు తగ్గుతూ ఉండడం లాంటి లక్షణాలు ఉంటాయి. క్షయవ్యాధి నిర్ధారణ, చికిత్స పూర్తిగా ఉచితం. జాతీయ టీబీ ఎలిమినేషన్ ప్రోగ్రామర్ చేత సమన్వయం చేయబడుతుంది. ఇది దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందిని కలిస్తే పూర్తి వివరాలు చెప్తారు. ప్రోగ్రామర్ లక్ష్యం రెండు వేల ఇరవై ఐదు నాటికి టీబీని అరికట్టడం. ఈ లక్ష్యాన్ని సాధించడంలో ప్రధాన సమస్య ఔషధ నిరోధక టీబీ కేసుల సంఖ్య పెరగడం. టీబీని ఎదుర్కోవడానికి పల్మనరీ, అదనపు పల్మనరీ రెండింట్లో టీబీ యొక్క వైద్యపరంగా అనుమానించబడిన కేసుల్ని చికిత్స ప్రారంభించే ముందు జన్యుపెట్, line probe assay assays line probe assays, culture లాంటి పరీక్షల ద్వారా కఫం లాంటి నమూనాల్ని పరీక్షలు చేస్తారు.
అందువల్లే అనుమానితులకి ఈ పరీక్షలు చేయడం, ఔషధాలు ఇవ్వటం, మాదక ద్రవ్యాల నిరోధకం, టీబీ మధ్య భేదం గురించి ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఔషధాల సంఖ్య, చికిత్స వ్యవధి వ్యాధి సోకిన అవయవం మీద ఆధారపడి ఉంటుంది. చికిత్స మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించడం ద్వారా మంచి ఫలితాలను సాధించవచ్చు. ఫైబ్రోసిస్, బ్రోంకియాక్టిసిస్, సిఓపిడి మొదలైన దీర్ఘకాలిక సీక్వెల్ ప్రారంభ రోగ నిర్ధారణ చికిత్స ద్వారా నివారించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు నాటికి టీబీని అంతం చేసే లక్ష్యాన్ని సాధించడానికి మనం అంతా ముందుండాలి. అదేవిధంగా మంచి ఆహారం తీసుకోవాలి. కనీసం ఆరు నుండి తొమ్మిది నెలల పాటు మందులు వాడాలి. నెలకు ఒకసారి పరీక్షలు చేయించుకోవాలి. మందులు వాడేటప్పుడు తప్పనిసరిగా వైద్యుల సలహాలు తీసుకోవాలి. ఏదైనా సమస్య వస్తే వెంటనే ఆరోగ్య సిబ్బందికి తెలపాలి. అదేవిధంగా పొగాకు ఉత్పత్తులకు దూరంగా ఉండాలి. ఇంకా గాలి వెలుతురు బాగా వచ్చే ప్రదేశంలో నివసించాలి.